ఏ ఏంటి ప్రసాద్ ఇంకా రాలేదు?
ఏంటి చంటి గారు, ఇదిగోండి క్యాచ్ పట్టండి.
బోండా తాగడానికి తెచ్చావా?
తాగడానికి కాదండి, దీంతో స్పెషల్ రెసిపీ ఉంది, పదండి చేద్దాం.
అవునా?
చెప్తా పదండి.
ఓహో,
చంటి గారు ఆ చికెన్ అందుకోండి,
ఏంటి బోండాలతో రెసిపీ అన్నావు, చికెన్ చికెన్ చేస్తాను అంటున్నావు ఏంటి?
చెప్తాను. ఆ చికెన్ అందుకోండి,
చికెనా? ఏంటి చికెను?
పైన ఉంది చూడండి.
ఇక్కడుందా చికెను?
ఈలోపు అది క్లీన్ చేసుకొచ్చేయండి.
అంతేనా? ఓకే. బాగుంది ప్రసాద్, నీది నీకు ఇచ్చాను. ఓకే
చెప్పండి చెప్పండి.
ప్రసాద్, దాహం వేస్తుంది, కొద్దిగా బోండాలు తాగుతాను కదా.
ఆగండి, ఎందుకంత గాబరా? చంటి గారు మసాలా కలిపేద్దండి.
ఎన్నిసార్లు కలుపుతా ప్రసాద్ మసాలా?
ఏండి
బోండా వేసి శుభ్రం తాగుతాం కదా.
ఆగండి, ఎందుకంత గాబరా? ఎప్పుడు ఇందాల నుంచి మీ బోండాల మీద కన్ను పడినట్టు ఉందండి.
ఏంటనుకుంటున్నావు, వచ్చిన దగ్గర నుంచి తాగాలని కుతూహలంగా ఉంది బాబు.
తాగదర్లేండి, ఆగండి. అదే జీలకర్ర పొడి, ధనియా పొడి, కారం, పసుపు, ఉప్పు అలా అన్నీ వేసుకున్నామండి. కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుందాం. అది ఇందాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటాలు ఇందులో వేసేసుకుందాం అండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అందుకోండి, ఒక రెండు స్పూన్స్ వేయండి.
సరిపోద్దా
వేయండి, ఇంకా వేయండి. చాలు.
ప్రసాద్?
చెప్పండి,
ఎన్నాళ్ళు అలా పిసుగుతా చెప్పు.
జనాలు చూసేంత వరకు పిసుగుతూనే ఉండాలండి. ఫైనల్గా అయితే కొంచెం పెరిగేసుకొని కలిపేద్దండి.
పెరుగా? ఓహో, హైలైట్, సూపర్. ఓహో,
ఒకసారి ఉప్పు మసాలా అన్నీ చెక్ చేసుకుందండి. సరిపోయిందండి.
ఓకే.
ఇలాగ పొట్లం కట్టేసి ఒక పక్కన పెట్టుకుంటే ఒక పది నిమిషాలు.
ఆహా,
ఓకే, అబ్బా అయిపోయిందండి మొత్తానికి. ఇలా బోండాలు అందుకండి,
ఆహా, ఇప్పటికి నా దాహం తీరుస్తాను మదన మోహన.
ఎందుకండి ఇది మీ దాహం తీర్చడానికి కాదండి.
మరి
దీంట్లో ఇందాక నుంచి పిసుక పిసుకుతున్నాను కదా, ఆ పిసికిందంతా చికెన్ అంతా దీంట్లో వేసి టెంకాయ చికెన్ చేయబోతున్నాం.
టెంకాయ చికెనా?
టెంకాయ చికెన్ ఎప్పుడు తినలేదా?
అచ్చే,
ఈసారి ట్రై చేయండి, ఇప్పుడు ఎలా ఉంటుంది మీకు. తినండి.
ఆహా, ఇదే ఇదేంటి బాబు, టెంకాయ చికెన్ వినడమే ఫస్ట్ టైం నేను, ఇంక తినడం ఒకటే.
ఏ ఎప్పుడు తినలేదండి? టేస్ట్ చేయండి, చాలా బాగా వచ్చింది, బాగా వస్తుంది. ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న మసాలా అంతా చికెన్ అంతా దీంట్లో కలిపేసుకుని వేసుకోవడం అండి. ఈ టెంకాయలోకి చికెన్ అంతా వేసుకోవాలండి.
అబ్బా, సరైన ముక్కలు వెళ్తానే అందులోకి.
అది అందుకండి, పక్కన పెట్టండి.
సరిపోతులే.
ఇలా కట్టాను, ఆ తాడు తీసుకోండి, దాన్ని ఇంకా చిన్న చేయండి.
అలా ఉడుకు అడుగు.
బోండం అయితే మొత్తం కాలిపోయిందండి టెంకాయ.
మాడిపోయింది నల్లగా. ఓడి అమ్మ,
చండి గారా పీసులు అయితే బాగా ఉడికినట్టు ఉన్నాయండి.
ఇదేనది? ఓడి అమ్మ, అబ్బా,
చండి గారా చూడండి బాగా ఫ్రై, లోపల చికెన్ ఎలా ఫ్రై అయిందో చూడాలా.
చూడాలి, అదే చూడాలి ఇప్పుడే.
చండి గారా చికెన్ అయితే బాగా లోపల కుక్ అయిందండి.
బొంగులో చికెన్ లాగా కొబ్బరి బోండాలో చికెన్ అనమాట ఇది.
చూసారా ఎంత బాగా ఉడికిందో.
బాగుంది. ఆహాహా,
తినండి టెంకాయ చికెన్ ఎలా వచ్చిందో.
బాగుంది.
మీరు కూడా ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా కానీ ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు టెంకాయ చికెన్ పక్కాగా ప్రిపేర్ ఇలా రెడీ చేసుకోండి, మీకు డెఫినెట్గా బాగా వస్తుంది. చాలా అయితే బాగా వచ్చింది ఇది. అది మీరు కూడా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోండి. సో అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కూడా కొట్టండి అయ్యా.